నా పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పిన నా రైతన్నలకి, నా సంఘ నాయకులకి, ప్రతి ఒక్క సంఘం నాయకులందరికీ కూడా, అన్ని కుల సంఘాలు వచ్చినాయి, అందరికీ నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మీ ఆశీర్వాదం ఎప్పుడూ మాకు ఉండాలని రైతులను కోరుకుంటున్నాం, సంఘ నాయకులను కోరుకుంటున్నాం. పార్టీ కోసం ఎంతో బాధపడినాము, ఇప్పుడు కూడా కష్టపడుతున్నాము. పార్టీ కూడా మాకు గుర్తించి మాకు ఇన్ని ఉన్నత పదవులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇదా ఇలాగే ఎమ్మెల్యే సహాయం ఎంతో మాకున్నది. ఎమ్మెల్యే గారు ఏమి చెప్పినా మాకు తక్షణమే అధికారులకు చెప్పి మాకు తక్షణమే పనులు చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుంటాం కాబట్టి ఆయన ఎప్పుడూ మాకు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి రైతుల అండ మాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి మా సంఘ నాయకుల అండ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో ఎన్నో చేయాలని మా సంఘ నాయకులందరికీ కూడా ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేసుకోవాలని మేము సంతోషంగా అందరినీ కోరుకుంటున్నాం.